హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన recipe boneless chicken and curry అండి. రెస్టారెంట్ స్టైల్లో సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. సాఫ్ట్గా నోట్లోకి జారిపోతుంది అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. రోటీలో కానీ, రైస్లో కానీ, జీరా రైస్లో కానీ, బిర్యానీలో కానీ, ఇది ఎనీ కాంబినేషన్ నాన్లో కానీ సూపర్గా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ముందుగా నేను ఒక హాఫ్ కేజీ boneless chicken తీసుకున్నానండి. ఈ విధంగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని నిమ్మరసం, సాల్ట్ వేసుకొని బాగా వాష్ చేసుకున్నాను. దాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాను. అందులో ఆయిల్ వేసుకున్నాను, ఒక 3-4 టేబుల్ స్పూన్లు. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఈ ఆనియన్ త్వరగా ఫ్రై అవ్వడానికి సాల్ట్ వేసుకుంటే త్వరగా ఫ్రై అయిపోతాయండి. అందుకని నేను ఇప్పుడే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. వేసుకొని ఈ ఆనియన్స్ అనేవి బ్రౌన్ కలర్ వచ్చే, లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, మనం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది ఆనియన్స్ అనేవి. అప్పుడే కర్రీ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, జింజర్ గార్లిక్ పేస్ట్ అండి. వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ ఇది వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుందండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. boneless chicken curry అయితే సూపర్ టేస్టీగా ఉంటుందండి. మీరు ఎప్పుడు తినుండ్రు ఈ టేస్ట్ అనేది, అంత టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి, అసలు మిస్ కాకండి ఈ రెసిపీని మాత్రం మీరు. చూడండి, ఈ విధంగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకున్నాం కదా, చికెన్ వేసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆయిల్లోనే మనం చికెన్ అంతా బాగా బాగా ఉడికి బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి చికెన్ని. ఒక 5 to 10 minutes పాటు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ ఒకసారి ఉడికిన తర్వాత మనం మసాలాలన్నీ వేసుకోవచ్చు.
చూడండి, చికెన్ ఈ విధంగా ఉడకాలి. ఈ విధంగా ఉడికి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం మసాలాలన్నీ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ముందు మిరియాల పొడి వేసుకుంటున్నామండి. మిరియాల పొడి వల్ల కర్రీ టేస్ట్ బాగుంటుంది. 1 టేబుల్ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. మనం కారానికి తగ్గట్టు మీరు ఎంత తినగలిస్తే అంత కారం మీ స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోండి. నేను ఇక్కడ మా కారం అనేది కొంచెం స్పైసీగా ఉంది, అందుకు 1 టేబుల్ స్పూన్ కారం వేసాను. మీరు 2 టేబుల్ స్పూన్లు కారం వేసుకోండి. 2, 3 కానీ 3 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటే సరిపోతుంది. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వేయించిన జీలకర్ర పొడి వేసుకున్నాను. వేసుకొని మళ్ళీ ఈ మసాలాలు కారం ఉప్పు వాటిల్లో ఈ మసాలా అన్నింటిలో మళ్ళీ చికెన్ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఒక 2-3 మినిట్స్ పాటు ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు నేను ఒక 2 మీడియం సైజ్ టమాటాని పేస్ట్ చేసి పెట్టుకున్నానండి. ఆ పేస్ట్ని కూడా వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి కర్రీ అయితే మాత్రం, ఎందుకంటే చికెనే కాబట్టి చికెన్ త్వరగా ఫ్రై అయిపోతుంది, త్వరగా ఉడికిపోతుంది కాబట్టి ఎక్కువ టైం పట్టదు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తుంటే మీకు నోరు ఊరిపోతుంది కదా, టేస్ట్ అయితే ఒక లెవెల్లో ఉంటుందండి, అసలు తగ్గేదే లేదు, అంత టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా టమాటా వేసి బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు మూత పెట్టి మనకి బాగా టమాటాలో ఉన్న పచ్చి వాసన పోయి మసాలాని బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి, ఆయిల్ బాగా తేలినంత వరకు. చూడండి, ఈ విధంగా బాగా ఫ్రై అయిపోయింది టమాటా పేస్ట్ కూడా. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నేను ఒక 2 టేబుల్ స్పూన్ల చిక్కటి పెరుగుని బాగా మిక్స్ చేసుకొని, అంటే బాగా అంటే గడ్డలు గడ్డలుగా లేకుండా బాగా బీట్ చేసుకొని క్రీమీ స్టేచర్ వచ్చేంత వరకు వండించి దాన్ని కూడా పెరుగును కూడా వేసేసుకోవాలి. ఇలా పెరుగు వేసుకుంటే మనకి గ్రేవీ అనేది ఎక్కువ ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి. ఇప్పుడు నేను ఈ కర్రీలో అస్సలు వాటర్ పోయినండి, మీరు కావాలంటే పోసుకోండి. నాకు ఇదైతే చాలా బాగా నచ్చింది, వాటర్ పోయకుండా ఎక్కువ టేస్ట్గా ఉంది. వాటర్ పోస్తే వేరే టేస్ట్ వస్తుందండి. నాకు ఈ టేస్ట్ అయితే సూపర్ నచ్చింది, అందుకే నేను వాటర్ పోయలేదు. మీకు ఇంకొంచెం పలచగా కావాలి చికెన్ కర్రీ అనుకుంటే కొద్దిగా వాటర్ పోసుకోండి, ఒక హాఫ్ టీ గ్లాస్ వాటర్ పోసుకుంటే సరిపోతుంది, ఎక్కువ పోయకండి.
చూడండి, పెరుగు కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా పెరుగు వేసినప్పుడు మాత్రం మంట అనేది సిమ్లో పెట్టుకొని వేసుకోండి. చూడండి, ఒక 5 మినిట్స్ పాటు బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా ఉడకనివ్వాలి చికెన్ కర్రీని పెరుగు వేసిన తర్వాత. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు ఇందులో మనం హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకున్నాము. కసూరి మేతి అండి ఇది. కసూరి మేతి ఫ్లేవర్ అనేది చికెన్ కర్రీలో కానీ మసాలా కర్రీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ మన ఇది విధంగా కసూరి మేతిని కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 2-3 మినిట్స్ పాటు మళ్ళీ ఉడకనివ్వాలి చికెన్ కర్రీని. మూత పెట్టి మళ్ళీ ఒక 2-3 మినిట్స్ పాటు ఉడకనివ్వాలి. చూడండి, చికెన్ కూడా బాగా ఉడికిపోయింది చక్కగా. ఇప్పుడు ఇందులో మనం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. మీకు కర్రీ టేస్ట్ చూస్తుంటేనే మన కర్రీ చూస్తుంటేనే తెలిసిపోతుందని టేస్ట్ ఎలా ఉంటుంది అనేది. తప్పకుండా మీరు ట్రై చేయండి ఈ రెసిపీని అండి, అసలు మిస్ కాకండి. ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, మనం ఇంట్లో ఉన్న వస్తువులతోనే మనం ఈ విధంగా చేసుకున్నాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అందరికి ఇంట్లో ఉండే వస్తువులే మనం దీంట్లో వేసిన మసాలాలు కానీ ఏవైనా సరే. చూడండి, ఇప్పుడు స్టవ్ ఆపేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే మన boneless chicken curry ready అయిపోయింది కదా రెస్టారెంట్ స్టైల్లో. మీకు కూడా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్గా ఉంటుంది నాకు. మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి friends. Thank you for watching friends. Please subscribe my channel.